నమస్కారం ఫ్రెండ్స్, నర్మదా మాతాకి జై. సో ఫ్రెండ్స్, ఇటీవలే నర్మదా నదిలో పుష్కరాల సందర్భంగా నేను మా కుటుంబ సభ్యులతోటి ఈ యొక్క అత్యంత పవిత్రమైన నదిలో స్నానం చేసే భాగ్యాన్ని సంపాదించుకున్నాను. సో వీరంతా మా కుటుంబ సభ్యులు అన్నమాట. సో ఇందులో మా అమ్మగారు, నేను, మా అక్క, మా బావ, మా అల్లుళ్ళు, మా పిన్ని, మా బాబాయ్, మా మామయ్య, మా అత్తగారు అందరం కలిసి వెళ్ళొచ్చాం. సో ఈ నేపథ్యంలో మా యాత్ర మొదలయ్యింది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి. సో ఇదే ప్లాట్ఫామ్ నెంబర్ 10 అనమాట. సో ఇప్పుడు మన ట్రైన్ ఇక్కడి నుంచి బయలుదేరుతుంది. So by the by friends, ఇప్పుడు నేను మధ్యప్రదేశ్కి వెళ్తున్నాను నర్మదా పుష్కరాల కోసం అని చెప్పేసి. సో ఇదే అనమాట సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో జరగబోయే రెనోవేషన్స్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ మీరు చూడొచ్చు ఇక్కడ. సో ఈ విధంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనేది ఎయిర్పోర్ట్ లాగా కాబోతుంది. పబ్లిక్ ఒక రేంజ్లో ఉన్నారు ఇక్కడ. సమ్మర్ వెకేషన్స్, నర్మదా పుష్కరాలు కావడంతో ఈ ట్రైన్కి అసలు ఒక రేంజ్లో క్రేజ్ ఉంది అసలు. మొత్తానికి మన ట్రైన్ ప్లాట్ఫామ్ నెంబర్ 10కి వచ్చేసింది. Train number 07115, Hyderabad Jaipur special express. So friends, ఇదే మా second AC A2 coach. So train exactly 9:20కి బయలుదేరింది, 9:25 అట్లా బయలుదేరింది. ట్రైన్ యాక్చువల్లీ స్టేషన్కి లేట్ వచ్చింది, సికింద్రాబాద్ స్టేషన్కి నాంపల్లి నుంచి. మేము భోపాల్ దిగి ఓంకారేశ్వర్కి వెళ్దాం అనుకున్నాము. సో ఇక్కడ మా మామ కాండ్వాలో దిగమంటున్నాడు ఇక్కడ. సో కాండ్వా నుంచి ఓంకారేశ్వర్ చాలా దగ్గర జర్నీ ఉంది. సో ఒక ట్రైన్ ఇప్పుడే పాస్ అయింది. సో మా ట్రైన్కి ఇప్పుడు నాకు తెలిసి గ్రీన్ సిగ్నల్ పడవచ్చు. ట్రైన్ మేడ్చల్కి వచ్చి 20 మినిట్స్ పైన అయింది ఇక్కడ నుంచొని. Let's see. So friends, train Medchal దాటంగానే నాకు నిద్ర వచ్చేసింది, నేను పడుకున్నాను. ఇంకా మార్నింగ్ లేసే వరకు మహారాష్ట్రలోని హింగోలి స్టేషన్ వచ్చింది.
సో మార్నింగ్ ఫ్రెండ్స్, మొత్తానికి సన్ రైజ్ అయిపోయింది. నాకు తెలిసి మనం మహారాష్ట్రలో ఉన్నాం ఇప్పుడు. సో ఇప్పుడు చూడాలి నెక్స్ట్ స్టేషన్ ఏమొస్తుందో.
సో ఇప్పుడు వస్తున్న స్టేషన్ ఇది హింగోలి. ట్రైన్ మొత్తానికి 2 అవర్స్ లేట్ నడుస్తుంది. సో ట్రైన్ మొత్తానికి 2 అవర్స్ లేట్ నడుస్తుంది. ఇంకా చూడాలి ఖండవా ఏ టైం తీసుకెళ్తుందో. నైట్ 2:30కి పూర్ణ జంక్షన్ వచ్చిందనమాట. సో ఇక్కడ పూర్ణ జంక్షన్లో ఇంజన్ రివర్స్ చేస్తారు. సో నాకు మీకు చూపించలేకపోయాను, నైట్ పడుకున్నాను. మొత్తానికి ట్రైన్ ఇక్కడ ఆగిపోయింది. శివని శివాపూర్. చాలా క్రాసింగ్స్ ఉన్నాయి ట్రైన్కి. సో ఇదే మన ట్రైన్ మొత్తం ఎల్హెచ్బికి వచ్చేసి కంప్లీట్గా.
येणारी इटारसी त्या मार्गाने जयपूरला जाणारी प्लॅटफॉर्म क्रमांक 3.
చాయ్ తాగుదామంటే ఇక్కడ చాయ్ దొరుకుతలేదు ఇక్కడ అసలు మహారాష్ట్రలో.
1 5 हैदराबाद
ప్రతి స్టేషన్ చాయ్ కోసం చూస్తున్నాం, చాయ్ దొరుకుతలేదు.
3 पर खड़ी है।
ఇది అకోలా జంక్షన్ వచ్చింది. మొత్తానికి చాయ్ ఇక్కడ దొరికింది. ట్రైన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు అట్లీస్ట్ 4-5 క్రాసింగ్స్ అయ్యాయి. సో ఈ ట్రైన్ అనేది చాలా చాలా స్లోగా వెళ్తుంది. సో ఎవరైతే ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటారో వారు స్పెషల్ ట్రైన్స్ బుక్ చేసుకోవద్దు. స్పెషల్ ట్రైన్స్ వచ్చేసి 0 నెంబర్తో స్టార్ట్ అవుతుంది అన్నమాట. For example 07115 as like this train number.
So ఈ ట్రైన్ని మాటి మాటికి ఆపేసే దాని వలన చాలా మందికి బోర్ అయితే కంపల్సరీ వస్తుంది. సో ఇలాంటి పెద్ద ఫ్యామిలీ అంటే మాలాగా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ ట్రైన్ రూట్ మ్యాప్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ ఈ ట్రైన్ హైదరాబాద్ నుంచి బయలుదేరి సికింద్రాబాద్కి వస్తుంది. సికింద్రాబాద్ నుంచి నిజామాబాద్, నిజామాబాద్ నుంచి నాందేడ్, నాందేడ్ నుంచి పూర్ణ, అకోలా, మల్కాపూర్ మీదుగా ఈ ట్రైన్ ఖాండ్వా జంక్షన్ని చేరుకుంది.
చలో మొత్తానికి ఖాండ్వా జంక్షన్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి ఓంకారేశ్వర్ ఓన్లీ 70 కిలోమీటర్స్ ఉంటుంది.
సో ఖాండ్వా జంక్షన్లో దిగ్గానే అక్కడ track maintenance works, station expansion works చాలా వేగంగా జరుగుతున్నాయి. సో ఈ వర్క్స్ పూర్తి అయిపోతే ట్రైన్ డైరెక్ట్గా ఖాండ్వా నుంచి ఓంకారేశ్వర్కి వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఫ్యూచర్లో సికింద్రాబాద్ నుండి ఓంకారేశ్వర్కి ట్రైన్స్ కూడా పాసిబుల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఇక్కడ ఏదో గాంధీ భవన్ ఉంది, కాంగ్రెస్ వాళ్ళది, మన హైదరాబాద్ ఉన్న విధంగా.
సో ఖాండ్వా స్టేషన్ నుంచి ఓంకారేశ్వర్కి వెళ్ళడానికి మేము 2 ఎర్టిగా బండ్లని హైర్ చేసుకున్నాము. మాకు ఈ వెహికల్లో ట్రావెల్ చేయడానికి పర్ హెడ్ 300 రూపీస్ అయ్యింది.
ఇది ఖాండ్వా షాపింగ్ సెంటర్స్ చూడండి ఎలా ఉన్నాయి ఇక్కడ. ప్రదేశ్లోని ఖాండ్వా జంక్షన్ ఇది.
ముండే ఎడపిరం అమ్ముతారు కూడా.
మంచి షాపింగ్ సెంటర్స్ ఉన్నాయి ఇక్కడ.
సో మేము ఇక్కడ ఒక హోటల్ దగ్గర ఆగాము. సో ఈ హోటల్లో లస్సీ, ఢోక్లా, బాదాం మిల్క్ ఇంకా కట్లెట్ చాలా టేస్ట్ అనిపించింది.
ఇంతకుముందే లస్సీ తీసుకున్నాను ఇక్కడ ఖాండ్వాలో, ముంబై బజార్లో.
रास्ता में नहीं मिलता.
Let's see taste ఎలా ఉందో.
आगे मिले तो वहाँ पर रोको, उधर रोको, वही पीछे.
ఓకే, కొంచెం పుల్లగా ఉంది. ఓకే, బాగానే ఉంది, తాగొచ్చు. ఇదే హోటల్లో డోక్లా తీసుకున్నాను. ఇక్కడ డోక్లా చాలా ఫేమస్ అంట.
ఎండ ఉంది కాబట్టి
సో let's see taste ఎలా ఉందో. మీకు డోక్లా టేస్ట్ చూపిస్తాను. సో మీరు ఎప్పుడైనా ఇట్లా ఓంకారేశ్వర్కి వస్తే ఇక్కడ ఖాండ్వాలో ఇక్కడ దిగి మీరు ఇక్కడ ఈ హోటల్ రావచ్చు. ఈ హోటల్లో ఐటమ్స్ బాగానే ఉన్నాయి, టేస్టే ఉన్నాయి. ఇక్కడ డోక్లా మాత్రం చాలా బాగుంటుందంట. Let's taste.
తినండి. ఆ సల్లడి తీసుకో, బాదం పాలు తీసుకో.
చాలు, ఒకటి చాలు. ఇక కూర్చోపో, లేట్ అయిపోతుంది. అరే, కొంచెం జ్యూస్ పీసులు ఐదు లేదు చాలు. మరి ఎట్లా
టేస్టీ. ఢోక్లా చాలా బాగుంది.
సో ఇదే ఓంకారేశ్వర్ బస్ స్టాప్ అనమాట. సో ఇక్కడ చాలా హోటల్స్ ఉంటాయి, రెస్టారెంట్స్ ఉంటాయి, ఇక్కడ ఉండొచ్చు, ఉండడానికే ఉన్నాయి. And as well as food items బాగా దొరుకుతాయి ఇక్కడ. సో ఓంకారేశ్వర్ కొంచెం దూరంలో ఉండాలనుకున్న వాళ్ళు ఇక్కడ తీసుకోవచ్చు, ఇక్కడ బాగానే ఉంటాయి.
बनाता हूँ, वो खुद बनाता है, मेरे को भी लेता है।
పిట్ట కొంచెం పూతగనం అన్నట్టుగా ఇంత చిన్న అబ్బాయి మేము దిగిన హోటల్ని అతను ఒక హెల్పర్తో నడిపిస్తున్నాడు. అంటే యాక్చువల్లీ వాళ్ళ ఫాదర్ ఇక్కడ లేడు, ఆయన వేరే దగ్గర ఉన్నాడు కాబట్టి ఆ అబ్బాయి మేనేజ్ చేస్తున్నాడు. కానీ ఆ అబ్బాయి మాత్రం ఒక రేంజ్లో మేనేజ్ చేస్తున్నాడు, చాలా చాలా తెలివిగా మాట్లాడుతున్నాడు. అండ్ అసలు యాక్చువల్లీ రేట్ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవుతలేడు. సో యాక్చువల్లీ పుష్కరాలు కావడంతో అక్కడ హోటల్స్లో చాలా రేట్స్ ఎక్కువ చెప్తున్నారు. సో ఎట్ లాస్ట్ మాకు ఈ హోటల్ దొరికింది. సో ఈ హోటల్లో మేము 2 ఏసీ రూమ్స్ తీసుకున్నాము, ఒకటి లేడీస్కి ఒకటి జెంట్స్కి. సో మాకు ఫేర్ వచ్చేసి రెండు కలిపి 5000 రూపీస్ అయ్యాయి. సో అదే రోజు ఈవినింగ్ మేము ఫ్రెష్ అయ్యి ఆటోలో ఘాట్కి వెళ్ళాము. బట్ యాక్చువల్లీ ఘాట్కి నడుచుకుంటూ వెళ్ళొచ్చు, బట్ మా దాంట్లో పెద్దవాళ్ళు ఉన్నందువలన మేము ఆటో ద్వారా ఘాట్కి చేరుకున్నాము.
లైట్స్ అన్ని ఒక రేంజ్ లా కనిపిస్తున్నాయి.
సో మేమందరం కలిసి ఆ ఈవినింగ్ మొదటి పుష్కర స్నానం చేసాము. స్నానం చేసిన తర్వాత అక్కడ నర్మదా మాత హారతి అయ్యి ఉండే అనమాట. సో అక్కడ హారతి తీసుకొని మేము అక్కడ ఒక పూల్ కనిపిస్తుంది కదా, ఆ పూల్ని మేము ఇక్కడ ఒక స్కై వాక్ అనేది ఏర్పాటు చేశారనమాట. సో ఈ యొక్క స్కై వాక్ ద్వారా మేము ఆ పూల్ ద్వారా ఓంకారేశ్వర్ దర్శనం చేసుకున్నాము.
ఫుల్ ఆఫ్ షాప్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఇవన్నీ షాప్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ భక్తుల కోసం. ఇది ఓంకారేశ్వర్ గుడికి వెళ్ళే మార్గంలో స్కై వాక్లో ఈ యొక్క షాప్స్ మీకు ఎదురవుతాయి.
నర్మదా నదిలో దొరికే నర్మదా బాణలింగాలు మీరు ఇక్కడ కొనుక్కోవచ్చు. స్వామివారి దర్శనం కోసం మేము చాలాసేపు లైన్లో వెయిట్ చేస్తాము, ఎందుకంటే అక్కడ జనాలు అనేది మామూలుగా లేరు. అసలు ఇసుక వేస్తే రాలని జలం ఉంది అక్కడ. చాలా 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 పబ్లిక్ ఉన్నారనమాట. సో మొత్తానికి చాలా చాలా సేపు లైన్లో వెయిట్ చేసిన తర్వాత మాకు ఎట్ లాస్ట్ స్వామివారి దర్శనం అనేది మాకు లభించింది. సో నెక్స్ట్ డే మేము సెకండ్ పుష్కర స్నానం చేసి అక్కడి నుంచి ఓంకారేశ్వర్లో పరిక్రమ పూర్తి చేసుకొని మమలేశ్వర దర్శనం చేసుకుందాం అనుకున్నాము. ఆ రోజు మాకు ట్రాజడీ ఎదురైంది. ఎందుకంటే మా దాంట్లో చాలామంది పిండ ప్రదానం చేసుకొని ఇవన్నీ కార్యక్రమం చేసుకుందాం అనుకున్నారు. సో ఈ నేపథ్యంలో మేము అయ్యగారిని కూడా మాట్లాడుకున్నాము. బట్ యాక్చువల్లీ అయ్యగారు సంకల్పం చెప్పి నదిలో స్నానంకి పంపించిన తర్వాత అక్కడ బ్యాగ్ అనేది మిస్ అయింది. ఆ బ్యాగ్ మిస్ అయిన తర్వాత అసలు మా అందరి మూడ్ అనేది ఆఫ్ అయిపోయింది. సో ఆ బ్యాగ్లో 30,000 క్యాష్, ఒక ఐఫోన్, దాంతోపాటు reservation tickets and credit cards, debit cards ఉన్నాయన్నమాట. చాలాసేపు మేము బ్యాగ్ కోసం వెతికాము. బట్ యాక్చువల్లీ మాకు బ్యాగ్ దొరకలేదు. బట్ యాక్చువల్లీ ఆ బ్యాగ్లో ఉన్న ఐఫోన్ అనేది మాకు చాలా మటుకు హెల్ప్ చేసింది. సో లొకేషన్ ట్రేస్ చేయడానికే మాకు చాలా సహాయపడ్డది. So at last location trace చేసుకున్న తర్వాత కూడా మాకు అనేది బ్యాగ్ అనేది లభించింది. బట్ యాక్చువల్లీ దానిలో డబ్బులు అనేటివి కొట్టేస్తారనమాట.
సో భయ్యా, ఇప్పుడు పుష్కరాల్లో మాకు ఒక ట్రాజడీ ఎదురైంది. సో మార్నింగ్ ఈరోజు 5:30 ఏ టైంకి మాకు బ్యాగ్ మిస్ అయింది. మాకు ఆ బ్యాగ్లో 30,000 cash, debit cards, credit cards, reservation tickets అన్నీ దానిలో ఉన్నాయి. సో ఇప్పుడు స్నానం చేసిన తర్వాత డైరెక్ట్గా మేము ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చాము ఇక్కడ బ్యాగ్ గురించి అని చెప్పేసి. సో చూడాలి ఇంకా పోలీస్ వాళ్ళు ఎలాంటి స్టెప్స్ తీసుకుంటారో మా బ్యాగ్ని కలెక్ట్ చేయడానికి.
సో ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మా మూడ్స్ అన్ని ఆఫ్ అయిపోయిన తర్వాత కూడా మేము యాత్ర అనేది ఎట్లైనా కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో ఇంకా నెక్స్ట్ బోట్స్లో మేము పరిక్రమ చేయడానికి సిద్ధమయ్యాము.
సో ఇదే రెండు నదుల సంగమం ఇక్కడ చూడొచ్చు. ఇది నర్మదా నది, అక్కడ ప్రవహిస్తున్నది కుబేరి నది. చాలా మంది కావేరి అంటారు, కావేరి కాదు, కుబేరి నది.
సో ఈ రెండు నది సంగమంలో స్నానం అనేది చాలా మంచి ఎక్స్పీరియన్స్. అక్కడ వాటర్ చాలా చాలా ఫ్రెష్గా ఉంది.
సో మీరు చూస్తున్నారు, ఇదంతా పరిక్రమలో భాగమే. అక్కడ మాకు బోట్ ఆపేస్తాడు అక్కడ, ఎందుకంటే అక్కడ వాటర్ ఫ్లో అనేది హెవీగా ఉండడం కారణంగా మాకు ఇక్కడ బోట్ ఆపడం జరిగింది. సో ఇక్కడ నుంచి మేము నడుచుకుంటూ వెళ్ళి కొంచెం ముందు వెళ్ళి బోట్ని మేము అందుకుంటాం అనమాట. సో ఇది చూసా, వాటర్ ఫ్లో చాలా హెవీగా ఉంది ఇక్కడ. మనం కావేరీ నది అంటాం, వీళ్ళు ఇక్కడ వాళ్ళు దీన్ని, ఈ నదిని కుబేరి నది అంటారు. సో ఇక్కడ ఈ విధంగా పరిక్రమ అనేది మాకు సాగుతుంది. చాలా మంచి సీనిక్ ప్లేస్ ఉంది ఇక్కడ. మీరు వచ్చే ఉంటారు ఇక్కడికి చాలామంది, బట్ రాని వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ రావాల్సిందే. చాలా సీనిక్ ఉంది. ఇక్కడ మీకు అందుబాటులో ఫ్రూట్స్ అండ్ శనగలు ఇవన్నీ ఇక్కడ అమ్మబడతాయి. क्या नाम है आपका?
रवि।
रवि, हाय हाय बोले एक बार.
हाय।
సో మంచి అడ్వెంచరస్గా సాగుతుంది పరిక్రమ అనేది. బోట్లో వస్తే మనం యాక్చువల్లీ కొంచెమే చూడొచ్చు, అదే నడుచుకుంటూ వెళ్తే మాత్రం మొత్తం పరిక్రమ కంప్లీట్ చేయొచ్చు.
సో నడిచే వాళ్ళు, వాళ్ళ ఓపిక ఉన్న వాళ్ళు నడవచ్చు. నెక్స్ట్ టైం నేను ఇక్కడికి వస్తే మాత్రం ఖచ్చితంగా నడిచే పరిక్రమ కంప్లీట్ చేస్తాను. సో ఇక్కడ మీకు ఇక్కడ నిమ్మకాయ రసము, ఇలా కొంచెం తినే వస్తువులు ఇంకా దొరుకుతాయి అన్నమాట. ఇలా పాపడ ఇలాంటివి. సో ఇలా నడిచి ఇక్కడ మేము బోర్డుని చేరుకుంటున్నాము. సో ఇంకా మా పరిక్రమ కంటిన్యూస్. ఓకే, వాళ్ళు వచ్చేసి ఇదే విధంగా ఉంటాయి. అది వచ్చేసి
సో మీరు చూస్తున్నారు కదా, ఇదే డ్యామ్. సో ఈ యొక్క డ్యామ్ అనేది 2003, 2007లో నిర్మించడం జరిగింది. సో ఈ యొక్క డ్యామ్ మెయిన్ ముఖ్య ఉద్దేశం వచ్చేసి 3,27,000 ఎకరాల వ్యవసాయ భూమికి నీళ్లు అందించడమే.
సో ఇక్కడికి పరిక్రమ అనేది బోట్ మార్గం ద్వారా పూర్తవుతుంది అనమాట.
సో మీరు ఇక్కడ చూడవచ్చు, నంది ఈ విధంగా ఓంకారేశ్వర స్వామి వైపు చూస్తున్నట్టుగా ఇక్కడ మీరు చూడవచ్చు.
ఓంకారేశ్వర దర్శనం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మమలేశ్వర్కి వచ్చాము. సో ఓంకారేశ్వర దర్శనం రాత్రికి చేసుకున్నాము. సో ఇప్పుడు ఈరోజు పరిక్రమ పూర్తి చేసుకొని మమలేశ్వర్కి వచ్చాము. సో ఓంకారేశ్వర్ దర్శనం చేసుకున్న తర్వాత మమలేశ్వర్ దర్శనం చేసుకోవాలి కంపల్సరీ. రెండు దర్శనాలు చేసుకుంటేనే ఒక జ్యోతిర్లింగం అనేది పూర్తవుతుంది.
సో ఫ్రెండ్స్, ఇక్కడికి నర్మదా మాత పుష్కర స్నానము, ఓంకారేశ్వరం, మమలేశ్వరము దర్శనాలు పూర్తయ్యాయి. సో ఇక్కడికి మా ట్రిప్ అనేది ఇంకా ఎండ్ కాలేదు. సో మేము ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఉజ్జయిన్కి వెళ్ళాము. సో నెక్స్ట్ వీడియోలో మీకు నేను ఉజ్జయిన్లో చూడవలసిన టెంపుల్స్ ఏంటో అవన్నీ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.